Hello friends, welcome back my channel. Friends, Andhra Pradesh ప్రభుత్వం director of employment and training job notifications అయితే వచ్చాయి. సో ఇవి జాబ్ నోటిఫికేషన్ అనకూడదు, జాబు మేళా అంటారు. సో రేపు ఒక్క రోజులోనే ఆంధ్రప్రదేశ్లో వివిధ ప్లేసుల్లో అయితే ఇంటర్వ్యూస్ ఉన్నాయి. సో ఇంటర్వ్యూస్ ఒక ప్లేస్ వచ్చేసి గవర్నమెంట్ పాలిటెక్నిక్ పిఠాపురంలో ఉన్నాయి రేపు. So LIC of India employer name వచ్చేసి ఎల్ఐసి ఆఫ్ ఇండియా అడ్వైజర్గా 100 పోస్టులు అయితే ఇస్తుంది. అలాగే మెడ్ ప్లస్లో ఫార్మసిస్ట్గా ఉన్నాయి, ఇవి 100 పోస్టులు ఉన్నాయి. ఎస్బీఐ లైఫ్ ఇన్సూరెన్స్లో సేల్స్ ఆఫీసర్గా 200 పోస్టులు ఉన్నాయి. ఇవి కాకుండా ఇంకా మనకి ఇక్కడ గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలో రామచంద్రాపురంలో job mela జరగబోతుంది రేపు. ఇక్కడ వచ్చేసి బ్లింకిట్ జొమాటో డెలివరీ ఎగ్జిక్యూటివ్గా 130 పోస్టులు ఉన్నాయి. పేటిఎం సామ్రాట్ సర్వీస్లో ఫీల్డ్ సేల్స్ ఎగ్జిక్యూటివ్గా 20 పోస్టులు అయితే ఉన్నాయి. ఇవన్నీ 10th class మీదే ఉన్నాయి. అలా చాలా పోస్టులు అయితే ఉన్నాయి. ఇక్కడ డీటెయిల్గా చూస్తే government degree college, Mentada road, Gajapati Nagaram. ఇక్కడ రేపు కూడా ఇంటర్వ్యూస్ ఉన్నాయి. సో ఇక్కడ 30 పోస్టులు, 20 పోస్టులు, 100 పోస్టులు ఉన్నాయి. ఇవి అరబిందో ఫార్మా లిమిటెడ్లో ప్రొడక్షన్ హెల్పర్స్ పోస్టులు అయితే ఉన్నాయి 10th class మీద. అలాగే డక్కన్ ఫైన్ కెమికల్ తునిలో అయితే ట్రైనింగ్ కెమిస్ట్గా ఉన్నాయి. Job dealers SBI what's to smart solutions Navaradhi tech, ఇందులో బీఆర్ఈ సేల్స్ టెలికాలింగ్లో ఉన్నాయి, 100 పోస్టులు అయితే ఉన్నాయి. ఏదైనా సరే 10th నుంచి ఇంటర్, డిగ్రీ అన్నీ ఉన్నాయి. సాలరీస్ కూడా ఇచ్చారు ఇక్కడ. ఇవి వెబ్సైట్ లింక్ను కూడా ఇస్తాను, మీరు డైరెక్ట్ చూసుకోవచ్చు. ఇక శ్రీ పొట్టి శ్రీరాములు డిగ్రీ కాలేజ్ దర్శి ప్రకాశం డిస్టిక్లో అయితే ఉన్నాయి. సో ఇక్కడ కూడా రేపు డైరెక్ట్ ఇంటర్వ్యూ, ఇది మీరు డైరెక్ట్ ఇంటర్వ్యూ అటెండ్ అవ్వచ్చు. ఇక్కడ 30, 120, 30, 15 పోస్టులు. సో డిఫరెంట్ కేటగిరీలో డిఫరెంట్ కంపెనీస్ పోస్టులు అనేది ఇస్తుంది. సాలరీస్ కూడా ఇచ్చారు. ఇక్కడ కొన్ని అయితే ఇన్సెంటివ్ కూడా ఇస్తున్నాయి. అలాగే ఏజ్ లిమిట్ ఇచ్చారు, ఎనీ డిగ్రీ ఇచ్చారు. ఇలా చూస్తే ప్రతిదీ కూడా మనకి చాలా పోస్టులు అయితే ఉన్నాయి. ఆల్మోస్ట్ 1600, 1700 పోస్టులు అయితే రేపు ఒక్కరోజే job mela జరుగుతుంది. సో ఇక్కడ గవర్నమెంట్ కేఎస్ఎన్ డిగ్రీ కాలేజ్ అనంతపూర్లో డైరెక్ట్ job mela జరుగుతుంది. సో ఇందులో కూడా ఇన్ని రకాల పోస్టులు అయితే ఉన్నాయి. సో ప్రతిదీ కూడా ఎమినర్ సొల్యూషన్స్ Eminer solution, mobile operator, assembly operator, quality inspector, technical operator, production executive operator. ఇలా పోస్టులు చూస్తే 15, 10, 20, 100 ఇలా అన్ని పోస్టులు అయితే ఉన్నాయి. 50. ఇవి 10th to degree అడిగారు డైరెక్ట్. సో డైరెక్ట్ ఇంటర్వ్యూస్ ఇవి జాబ్ మేళా, మీరు డైరెక్ట్ వెళ్ళి జాయిన్ అవ్వచ్చు. సో దీని లింక్ నేను మీకు ఇచ్చేస్తాను. ఇక్కడ చూస్తే 31 వరకు ఇన్ని అయితే ఉన్నాయి. సో ఇంకొకటి వచ్చేసి గవర్నమెంట్ KSN degree college అనంతపూర్లో అయితే ఉంది. సో ఇవి పోస్టులు అయితే ఇన్ని ఉన్నాయి పోస్టులు. అలాగే ఇంకొకటి వచ్చేసి సింగరాయకొండలో కూడా పోస్టులు ఉన్నాయి. సో సింగరాయకొండ ప్రకాశం డిస్టిక్లో, ఇందులో కూడా 180 పోస్టులు ఉన్నాయి. సో డైరెక్ట్ ఇంటర్వ్యూ మీరు లోకల్లో ఎవరైతే ఉన్నారో ఆ డిస్టిక్ వాళ్ళు అక్కడికి వెళ్ళి డైరెక్ట్ ఈ జాబ్ మేళాలో అటెండ్ అయ్యి మీరు ఈ జాబ్స్ని సంపాదించుకోవాలి. ఈ జాబు ఈ సైట్ని నేను లింక్ని ఇస్తాను మీకు డిస్క్రిప్షన్లో. ఇమీడియట్లీ మీరు డైరెక్ట్ చూసుకోవచ్చు. అంటే మీ డిస్టిక్ ఏది ఉందో చూసుకొని డైరెక్ట్ రేపు ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వచ్చు. సో ఇది డైరెక్ట్ ఈ ప్లేస్కి వెళ్తే రేపు మార్నింగ్ మీరు 9 తర్వాత వెళ్తే ఈ ప్లేసెస్లో మీకు జాబ్ మేళా అనేది జరుగుతుంది. సో ఇది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం director of employment and training వాళ్ళు కండక్ట్ చేస్తున్నారు. మీరు ఇమీడియట్లీ వెళ్ళి ఈ ఇంటర్వ్యూకి వెళ్ళి జాబ్ కొట్టండి. ఓకే, ఈ వీడియోని చాలామందికి షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అప్డేట్ కోసం నా ఛానల్ను వాచ్ చేస్తున్నాను. Thank you for watching.